ఫ్రెండ్స్ అందరికీ నమస్తే. ఈరోజు నేను వన్ కేజీ మటన్ కర్రీ చేస్తున్నాను. గ్రేవీ చిక్కగా ఉండాలి, టేస్టీగా ఉండాలి. వన్ కేజీ మటన్ని పన్నెండు మంది తినేలా అయితే చేస్తున్నాను. ఇంటికి బంధువులు అయితే వచ్చారు, మరి అందరికీ సరిపోవాలి, అలాగే టేస్ట్ కూడా మంచిగా ఉండాలి కాబట్టి చేస్తున్నా. సో దీంట్లోకి కేజీ చికెన్ని కడుక్కున్న తర్వాత దాంట్లోకి పసుపు, ఉప్పు, కారం అయితే వేసిన. ఇంకా దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా మిక్స్ చేస్తున్నాను. తర్వాత దీంట్లోకి నేను పెరుగు వేస్తున్నా. పెరుగు అనేది కొంచెం పుల్లగా ఉంటే మంచిది, పుల్లగా లేకపోయినా మన దగ్గర ఏ పెరుగు ఉంటే ఆ పెరుగు వేసుకోవాలి. నేను ఎట్లా చేస్తున్నాను అది వీడియోలో చూపిస్తున్నాను అండి. నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. పెరుగు వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలి. ఈ పీసులకి పట్ట బాగా పట్టేలాగా మంచిగా కలుపుకొని నేనైతే మూత పెట్టి టైం ఉంటే వన్ అవర్ అయితే నేనైతే ఇక్కడ వన్ అవర్ వదిలేసిన, మీ టైంని బట్టి మీరు వదిలేసుకోండి. టేస్ట్ అయితే బాగుంటుంది అబ్బా, అందుకని ఒకటికి రెండు సార్లు చెప్తున్నా. ఒకసారి టేస్ట్ చూస్తేనే కదబ్బా తెలిసేది ఎట్లుంటుంది అనేది. ఇక్కడ గంట సేపు అయితే నేను మూత పెట్టి పక్కన పెట్టేసిన. గంట తర్వాత అయితే నేను కూర చేస్తున్నా. ఇంకా కుక్కర్లో వండుతున్నా. కుక్కర్లో అయితే నూనె వేసుకుంటున్నా. ఇంకా నూనె వేడెక్కిన తర్వాత ఇక్కడ హోల్ గరం మసాలా వేసుకుంటున్నా. ఇంకా మనం ఇంట్లో దంచుకున్న గరం మసాలా పొడి ఉంటే ఈ హోల్ గరం మసాలా వేయాల్సిన పని లేదు, నాకు ఇంట్లో దంచుకుంది లేదు కాబట్టి వేసిన. తర్వాత ఈ హోల్ గరం మసాలా తర్వాత ఉల్లిగడ్డలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవి వేసి ఆనియన్స్ ఫ్రై కానివ్వాలి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత దీంట్లోకి పసుపు వేసుకుంటున్నా. ఇంకా ఇంటికి ఎప్పుడైనా చుట్టాలు వచ్చినప్పుడు మనం తెస్తూనే ఉంటాం కిలోల కొద్దీ. ఒక కిలో అయితే తప్పకుండా తెస్తాం, కానీ మరి సరిపోదనేసి నీళ్ళు ఎక్కువ పోస్తే ఎట్లయితుంది, కూర మంచిగా ఉండదు. మరి మనము గ్రేవీ చిక్కగా ఉండాలి, టేస్ట్గా ఉండాలి, వాళ్ళందరికీ సరిపోవాలి. అట్లయితే చేస్తున్నాం. నేను ఎప్పుడైనా ఎట్లనే చేస్తాను. టేస్ట్ అయితే మంచిగా ఉంటుంది, అందరికి కూడా సరిపోవాలి, చిక్కగా కావాలి, మళ్ళీ అట్లా ఉండాలనేసి వండుతున్నా. ఇంకా మటన్ కూడా వేసేసి మంచిగా కలుపుకోవాలి. దీంట్లోకి పుదీనా కడిగి పెట్టుకున్న పుదీనా కూడా వేసుకుంటున్నా. ఇది మటన్తో పాటు మనకి ఆయిల్లో ఫ్రై అయితే మంచిగా ఉంటుంది కాబట్టి ఇప్పుడే వేసుకుంటున్నా. సరే, బాగా కలుపుకున్న తర్వాత అయితే మూత పెట్టుకోవాలి. ఈ పీసులు కూడా మంచిగా నూనెలో ఒక ఐదు నిమిషాలు ఫ్రై అయితే కూరకు కానీ ముక్కకు కానీ మంచి టేస్ట్ వస్తుంది. మూత పెట్టి పక్కన పెట్టి ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకుంటున్నాం. ఇంకా ఈ బాండీలో కొద్దిగా నూనె వేసి ఉల్లిగడ్డలు వేసుకున్నా, టమాటా వేసుకుంటున్నా. టమాటా నాలుగైదు కట్ చేసిన, అట్లాగే ఉల్లిగడ్డలు కూడా నాలుగైదు కట్ చేసిన. మనకు గ్రేవీ ఎంత కావాలి దాన్ని బట్టి తీసుకోవాలి. ఇంకా ఉల్లిగడ్డలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత టమాటా వేయాలి. టమాటా కూడా కొంచెం ఫ్రై అయితే చాలు, మొత్తము మనకి ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఇంత ఫ్రై అయిన తర్వాత చల్లారనిచ్చి ఇప్పుడు మిక్సీ జార్లోకి తీసుకున్నా. ఈ మిక్సీ జార్లోకి వీటితో పాటు నేను ఒక గుప్పెడు కాజు కూడా వేసుకుంటున్నా. ఇప్పుడు స్మూత్గా మిక్సీ పట్టుకున్నా. తర్వాత ఇప్పుడు మటన్ కూడా కొంచెం ఆయిల్లో ఫ్రై అయి ఉంటుంది, మూత తీస్తున్నా. సిమ్లో పెట్టినా అండి, ఎందుకంటే మసాలా ప్రిపేర్ అయిపో మాడిపోవద్దు కదా, ఎందుకంటే నీళ్ళు పోయలేదు కదా, మనం సిమ్లో పెట్టినా. మంచిగా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ మిక్సీ పట్టుకున్న మసాలాను కూడా వేసుకోవాలి. ఇంకా మసాలా కూడా మనకి మంచిగా నూనెలు ఫ్రై అయితే ఇంకా మంచి టేస్ట్ వస్తుంది. నేనైతే ఇట్లనే చేస్తాను. మనకి గ్రేవీ ఎక్కువ కావాలి, చిక్కగా కావాలనుకున్నప్పుడు నేనైతే ఇట్లా చేస్తా.
తప్పకుండా వీడియో నచ్చితే లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దబ్బా. అట్లాగే మన ఛానల్ కొత్తగా చూసేటోళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా దీంట్లోకి ఇది గరం మసాలా అండి, వన్ టీ స్పూను, రెండు టూ స్పూన్స్ వచ్చేసి ధనియాల పొడి వేసుకుంటున్నా. ఈ గరం మసాలా వన్ టీ స్పూన్ వేసుకుంది. ఇది రెడీమేడ్ అండి, నాకు ఆయిల్ ప్యాకెట్ కొంటే అప్పుడు గరం మసాలాలు ఫ్రీగా వచ్చినాయి. సో అదే గరం మసాలా వేసుకున్నా. తర్వాత ఇందులోకి మిర్చి పౌడర్ అయితే వేసుకుంటున్నా. ఇంకొకసారి, ఎందుకంటే మేము కారం కొంచెం ఎక్కువనే తింటాం కాబట్టి మళ్ళీ కొద్ది కారం అయితే తీసినాను. మీరు ఎంత తింటారో దాన్ని బట్టి వేసుకోవాలి. సో తర్వాత దీంట్లోకి ఇంకా నీళ్ళు అయితే ఎక్కువ పోయాలి, మటన్ కదా బాగా ఉడకాలి కదా మనకి, అందుకని నీళ్ళు అయితే నేను బాగానే పోసుకుంటున్నా. మరి కూర అయిన తర్వాత చూడండి మీరు ఎట్లుంటుందో, గ్రేవీ ఎట్లుంటుందో. ఫ్రెండ్స్, ఇంకా నా కుక్కర్ విజిల్ అయితే పనిచేస్తలేదు, నేను మూత పెట్టి ఉడికించుకున్నా. మరి దీంట్లో ఇంకా మంచిగా ఉడకాలి తొందరగా అనేసి దీంట్లో రెండు ఏమేస్తున్నా అంటే మామిడాకులు అండి. మామిడాకులు చెట్టు ఉంది, మామిడాకులు తెంపి కడిగి దీంట్లో అయితే వేస్తున్నా, తొందరగా ఉడుకుతుందని. ఇంకైతే మూత పెట్టి అయితే నేను ఉడికించుకుంటున్నా. ఇంకా ఉడికిన తర్వాత మీకు మళ్ళీ అయితే చూపిస్తాను నేను. ఫ్రెండ్స్, ఇంకా మూత అయితే తీస్తున్నా. స్టవ్ అయితే ఆఫ్ చేయలేదు నేను, ఎందుకంటే ఇది విజిల్ లేనిది కదా, మామూలుగా ఉడికించిన నేను మూత పెట్టి. చూడండి మంచిగా దగ్గరికి అయింది కదా, గ్రేవీ చిక్కగా అయినా ఇది పన్నెండు మంది తినొచ్చండి. ఓ పన్నెండు మందికి సరిపోతుంది. గ్రేవీ చిక్కగా ఉంటుంది, నీళ్ళు నీళ్లు లేకుండా మనం చిక్కగా చేసుకున్నా కూడా ఇట్లా చేసుకుంటే పన్నెండు మంది తినొచ్చు. మళ్ళీ టేస్ట్ కూడా మంచిగా ఉంటుంది. పైన అయితే నేను కొత్తిమీర వేసిన. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. వీడియోకి లైక్ ఇవ్వడం అసలు మర్చిపోవద్దు.